ఏంటి దిగులుగా కూర్చున్నావు? ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదా? అయితే మనుషుల మీద ఆధారపడుతున్నావన్నమాట. నీకు ఈ వాక్యం తెలియదా? మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని. దిగులు పడకు, మనుషుల మీద ఆధారపడకు. నీ ప్రాణమునకు ఆధారమైన యేసయ్య మీద భారం వేసి ధైర్యముగా ముందుకు సాగిపోనేస్తమా. ఏంటి దిగులుగా కూర్చున్నావు? ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదా? అయితే మనుషుల మీద ఆధారపడుతున్నావన్నమాట. నీకు ఈ వాక్యం తెలియదా? మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని. దిగులు పడకు, మనుషుల మీద ఆధారపడకు. నీ ప్రాణమునకు ఆధారమైన యేసయ్య మీద భారం వేసి ధైర్యముగా ముందుకు సాగిపోనేస్తమా.